గత వైసిపి ప్రభుత్వ హయాంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మైనింగ్ మాఫియా చేసి కోట్లాది రూపాయలు సంపాదించారని, అధికారం పోయిన నేటికి కూడా ఆ పార్టీ నాయకులు గొల్లప్రోలు మండలం కొడవల్లి గ్రామంలో గ్రావెల్ మైనింగ్ చేస్తున్నారని, ఆ మైనింగ్ ని కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ హెచ్చరించారు. పిఠాపురం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సమావేశంలో కొండేపూడి ప్రకాష్, కొరుప్రోలు శ్రీను, నల్లా శ్రీను, మొల్లి నాగా, మరిడి రాజు, సురవరపు సుబ్బారావు, మస్కపల్లి రాజా, కోలా రాజు తదితరులు పాల్గొన్నారు.
గోలుగా రాష్ట్రంలో గనులన్నీ కొట్టేశారు. అందులో ఒక భాగం కొడవలి. ఆఖరికి పురావస్తు శాఖలో ఉన్న కొండలను కూడా కొట్టి అవతల పడేశారు. అందులో భాగం మా నియోజకవర్గంలో కొడవలు ఒకటి. ఆ బుద్ధుడి విగ్రహం కూడా ఉంది. అది ఏ రాత్రి పగలగొట్టేస్తారో తెలియదు, ఏ రాత్రి ఆ విగ్రహం తీసి పడేస్తారో తెలియదు. అక్కడ నాలుగు బావులు బౌద్ధిస్టులు నీళ్లు తోడితేనే మంచినీళ్లు తాగి బావులు నాలుగు ఉండాలి. నాలుగు కూలగొట్టేసి మట్టేసి కప్పేసేసారు. అవన్నీ వస్తాయి బయటికి. ఏ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆర్కియాలజీ కొండలన్నీ కొట్టేశారు, అన్నింటికీ ఎన్ఓసి కావాలి కదా. అందులో మా కొడవలు ఒకటి. ఈ విధంగా చేస్తుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ అలుపెరగని పోరాటం చేసింది, మాతో జనసేన చేసింది, బీజేపీ చేసింది. ఆపాం ఆవేళ. దాన్ని సడన్గా మీరు మొదలు పెడితే మేము అధికారుల దృష్టిలో పెట్టాం. ఈవేళ అధికారులు కూడా ఎక్కడైతే చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయో అట్ల మీద ఉక్కుపాదం మోపుతున్నారు. ఈవేళ జిల్లా కలెక్టర్ గారు రావచ్చు, గనులు మైనింగ్ డీడీ కావచ్చు, ఎవరైనా సరే కంప్లైంట్ ఇచ్చిన వెంటనే దాని మీద వెరిఫికేషన్కి వెళ్ళారు. తప్పులే ఉన్నాయి అప్పుడు ఇచ్చిన అప్పుడు ఇచ్చిన ఫైల్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రెస్ వారు అందరూ. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ బౌద్ధారామ యొక్క స్తూపాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, బౌద్ధుల యొక్క నూతులు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా కూలగొట్టి ఆ రోజు ఎన్ఓసీలన్నీ పక్కకు పెట్టేసి పక్కదారి మలిపించేసి వేల చెట్లుంటే జీడి మామిడి చెట్లన్నీ కొట్టుపడేసి పర్మిషన్ లేకుండా రైతులను బయటికి దోసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇది ఈ విధంగా ఉంది. దానికి మచ్చు తొనక మా పిఠాపురమే. అంచేత దీని మీద ఈవేళ సడన్గా అర్ధరాత్రిగా మీరు మొదలుపెట్టేసరికి మేము పోరాడాం. తెలుగుదేశం పోరాడింది, జనసేన పోరాడింది, బీజేపీ పోరాడింది. కూటమి ఎందుకుంటుంది? తప్పు జరిగితే కూటమి ఒప్పుకోదు ఎక్కడ. వేళ మేము కంప్లైంట్ ఇచ్చిన వెంటనే అధికారులు స్పందించి ఆ ఫైల్ అంతా తీస్తున్నారు. పాత ఫైల్ ఏముందంటే మొదలెట్టడం మంచిదైంది, ఫైల్ తీస్తున్నారు. చట్ట ప్రకారంగా ఏ విధమైన చర్యలు ఉన్నాయో తీసుకుంటారు. నిజంగా చట్ట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చుంటే పనులు ప్రారంభించుకోవచ్చు, అందులో ఇబ్బంది లేదు. ఈ విధంగా రూల్స్ తొంగలోకి తొక్కి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర వ్యాప్తంగా గనులు దోపిడీ చేయడం జరిగింది. అందులో భాగం కొడవలు ఒకటి. అటువంటి ఏదైతే ఉన్నాయో ఎన్ఓసీలు లేకుండా ఈ విధంగా రూల్స్ అతిక్రమించిన ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా కూలంకుషంగా ప్రభుత్వం వెరిఫై చేసి చర్యలు తీసుకుంటుంది. అందులో రాజీ లేదు కూటమి ప్రభుత్వంలో. నిజంగా కరెక్ట్గా ఉన్నాయి పనులు ప్రారంభిస్తుంది, తేడాగా ఉన్నాయి చర్యలు తీసుకుంటాం. అంచేత నీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా గనులు దోపిడీ, రాష్ట్ర వ్యాప్తంగా భూ దోపిడీ, రాష్ట్ర వ్యాప్తంగా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ సర్వనాశనం చేసింది, రాజధాని సర్వనాశనం చేశారు. కొడవల్లో అయితే పోలవరం కాలువకి నూట ముప్పై మీటర్ల వరకు ఏ విధమైన డిగ్గింగు చేయకూడదు. మీరు ఇంకా ముందుకెళ్ళి తవ్వేస్తున్నారు. అలాగే మీకు ఇచ్చిన స్థలంలో కాకుండా పక్క స్థలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ వాళ్ళు తవ్వేస్తున్నారు. అన్ని రకాలుగా డీవియేషన్స్ని కొడవలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గనుల్లోని మీరు క్రాస్ చేశారు. ప్రభుత్వం అన్నిటి మీద వెరిఫికేషన్ చేస్తుంది. న్యాయపరంగా ఉంటే మీరే చేసుకోవచ్చు. చట్టానికి వ్యతిరేకంగా ఉండి మా కొడవలిలాగా ఏమన్నా ఉంటే వాటిని ఎట్టి పరిస్థితి ముందుకెళ్ళలేరు. జగన్మోహన్ రెడ్డి గారు గనులు దోపిడీ, ప్రాజెక్టులు దోపిడీ, ఇళ్ల స్థలాల దోపిడీ జగన్ గారు పోలవరం నాశనం చేశారు, అమరావతి రాజధానిని నాశనం చేశారు. తప్పులు ఒప్పుకుని ప్రజలకి ఈసారి బుద్ధిగా ఉంటాను, చాలా చక్కగా ఉంటానని మీరు ప్రజల్లోకి వెళ్తే అసెంబ్లీకి వచ్చి చక్కగా ప్రజా సమస్యలు మాట్లాడితే మంచి నాయకుడు మా చంద్రబాబు. అసలు ప్రజా సమస్యలు మాట్లాడేవాడు ఉన్నాడంటే ఏ ఎన్ని సమస్యలు కావాలితే అన్ని చేస్తారు ఆయన. చక్కగా బుద్ధిగా వచ్చి అసెంబ్లీలో కూర్చోండి, మా మాస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఆయన చెప్పుకోండి. మీకు ఇబ్బంది ఇబ్బందులు ఏమన్నా సరే ప్రభుత్వం స్పందిస్తుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.